ప్రేమించడం మొదలుపెట్టింది నేనే కానీ నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో అని పరిచయం చేసింది తను. నువ్వు మంచివాడివి అనిపించుకోవడానికి ఇతరులను చెడ్డవాళ్ళను చేయకు. జీవితంలో మనం సాధించగలిగే సక్సెస్ ఒక్కటే, అది మన జీవితాన్ని మనకు నచ్చినట్లుగా జీవించగలగడమే. నీలో ఓటమిని ఎదుర్కొనే ధైర్యం ఉందని తెలిసినప్పుడు గెలుపు కోసం నీ అడుగులు ముందుకు వెయ్యి. కాలికి తగిలే ఎదురుదెబ్బలు నడవడం నేర్పిస్తాయి. మనసుకు తగిలిన ఎదురుదెబ్బలు బ్రతకడం నేర్పిస్తాయి. జీవితం అంటే ఒక సమస్య నుంచి మరో సమస్యలోకి ప్రయాణించడమే. ఏ సమస్య లేకుండా జీవితం ఉండదు. అందినంత దగ్గరలో ఉండి అలుసవడం కన్నా దూరంలో ఉండి ఒక జ్ఞాపకంలా మిగిలిపోతే చాలు.